లేజర్ ట్రీట్మెంట్స్ అవసరమా తెలుసుకుందాం ఈ కాలర్ తర్వాత.
ఎస్ ఎస్
హలో,
హలో,
నమస్తే అండి, ఎవరు మాట్లాడుతున్నారు?
నా పేరు నిరూప అండి.
నిరూప గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
దిల్సుఖ్ నగర్ నుండి కాల్ చేస్తున్నానండి.
ఓకే అండి నిరూప గారు, మరి షో చూస్తున్నారా? హలో, doctor special చూస్తున్నారా అండి?
హలో, చూస్తున్నాను మేడం, అందుకని కాల్ చేస్తాను.
ఓకే అండి, మరి డాక్టర్ అద్వైత్ గారితో మాట్లాడండి.
నిరుపమ గారు నమస్తే అమ్మా, చెప్పండి.
Okay హలో, good evening sir.
నమస్తే అమ్మా, చెప్పండి. Good evening.
అదే నాకు నాకు మేబీ మెచ్యూర్ సమయంలో గుర్తు గుర్తుంది నాకు అప్పటి నుంచి. సో నాకు ఐ మీద పుట్టుమచ్చ ఉంది. హలో,
చెప్పండి అమ్మా, వింటున్నాను.
అప్పటి నుంచి ఓన్లీ పుట్టుమచ్చే అనుకున్నా, బట్ అది మేబీ ఒక టూ ఇయర్స్ నుంచి జాయి జాయిగా జాయి జాయిగా ఎదుగుతుంది.
పెరుగుతుంది అది?
అంతలా పట్టించుకోవట్లేదు కదా అని ఊరుకున్నా. సో ఈ మధ్య ఏమైందంటే రెప్ప మీద అనమాట, కన్ను రెప్ప మీద, ఆ రెప్ప మీద కాస్త ఎదుగుతుంటే అది బరువు అవుతుంది.
ఆహా
రీసెంట్ గా ఊరు వెళ్ళినప్పుడు నేను జాబ్ చేస్తుంటా, వెళ్ళినప్పుడు డాక్టర్ కన్సల్ట్ చేస్తే ఇలా స్పెషలిస్ట్ అని, నీకేం ప్రాబ్లం లేదు, నీరు వస్తుందా, బరువు అనిపిస్తుందా, రెప్ప మూసినప్పుడు పెయిన్ ఉందా, ఎన్ని ప్రశ్నలు వేశారు. కానీ అతను దానికి సంబంధించి పెరుగుతుంది అనే దానికోసం రిప్లై ఏమి ఇవ్వలే. మీకు ఏమైనా దాని నుంచి బాగా బరువు అయినప్పుడు కానీ వాటర్ వచ్చినప్పుడు కానీ రమ్మన్నారు. బట్ ఇది పెరుగుతుంది, పర్వాలేదు అంటారా ఏమైనా?
ఏ కాదమ్మా, ఇప్పుడు పుట్టుమచ్చ ఎక్కడుంది కంట్లో? మీ కంటి రెప్ప మీద?
రెప్ప మీద, కంటి లోపల కాదు సార్, పైన రెప్ప మీద, రైట్,
రెప్ప రెప్ప పైన మీద ఉందా?
ఆ రెప్ప పైన మధ్యలో సెంటర్ లో ఉంది,
కంటి రెప్ప లోపల, కంటి రెప్ప బయటనా?
పైన పైన బయట బయట బయట.
కంటి రెప్ప బయట అంటే అమ్మ నార్మల్గా ఏంటంటే పుట్టుమచ్చ పెరగకూడదు. అది పుట్టుమచ్చ పెరుగుతుందంటే మనము అది తీయడం తీయించుకోవడం బెటర్ అమ్మా. అది తీయించినప్పుడు మనకేంటంటే నార్మల్గా తీసి మనము టిష్యూ కూడా శాంపిల్ పంపుతాము, అది మనకి ఏంటి అని తెలియడానికి.
ఓకే
మీరు ఉండేది ఎక్కడ? మీరు
హలో,
మీరు ఉండేది ఎక్కడమ్మా?
కృష్ణ గారు.
దిల్సుఖ్ నగర్ అండి.
ఓకే, అంటే మీకు దగ్గరున్న హాస్పిటల్ కానీ వెళ్ళి చూయించుకోండి. మీరు ఏంటంటే ఒక్కసారి అది చూయించుకుంటే మనకు బెటర్ అమ్మా అది, ఎందుకంటే పెరుగుతుందంటే తీయించుకోవడం ఎప్పుడైనా బెటర్ అది.
ఓకే ఓకే. అదే వాటర్ అది కూడా ఏమి రావట్లే, బరువు అది కూడా ఏం అనిపించట్లే. సో దానికోసం ఇప్పుడు పెరగడం బట్టి టెన్షన్ అయింది అనమాట.
పర్లేదు, వాటర్ వచ్చి లేదమ్మా, ఒకసారి చూయించుకొని తీయించుకుంటే బెటర్ అమ్మా అది.
Okay sir, okay.
Okay అమ్మా.